అందరికీ నమస్కారం. శనివారం రోజు జీలకర్రను ఈ ప్రదేశంలో పెట్టి చూడండి చాలు, దరిద్రం పోతుంది, అదృ అద్భుతమైన ఫలితాలు వస్తాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అదృష్టం వరిస్తుంది, చక్కగా మీ జీవితం మారుతుంది, నోట్ల కట్టలు వచ్చి పడతాయి. శనివారం రోజు ఈ పరిహారం చేసుకుంటే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. జీలకర్ర అనేది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కేవలం ఆరోగ్యపరంగానే కాదు, పరిహార పరంగా కూడా జీలకర్ర మనకెంతో మేలు చేస్తుంది. కాబట్టి శనివారం రోజు జీలకర్రను ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వలన ఖచ్చితంగా మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది, దరిద్రం అంతా కూడా పోతుంది. దరిద్ర బాధల నుండి మీరు చాలా ఈజీగా బయటపడగలుగుతారు. దరిద్రం అనేది మీ దరిదాపులోనికి కూడా రాదు. మీ సమస్యల నుండి బయటపడతారు, ఆర్థిక బాధల నుండి బయటపడతారు. మట్టిని పట్టినా అది బంగారంగా మారుతుంది. ఎందుకంటే జీలకర్రకు మన కష్టాలను తీసేసే శక్తి ఉంటుంది. ఒక టీ స్పూన్ జీలకర్ర ఉంటే చాలు ఈ పరిహారం చేసుకోవచ్చు. అందరి ఇళ్లలో జీలకర్ర ఉంటుంది కనుక అందరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వలన ఆగిపోయిన పనులన్నీ కూడా మళ్ళీ ముందుకు సాగుతాయి. బద్ధకం తగ్గుతుంది, విపరీత బాధలు తగ్గిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. మరి ఇంతకీ శనివారం రోజు జీలకర్రతో ఏం చేస్తే సమస్త దరిద్రాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ధర్మం ఉన్న చోటే సంపదలు ఉంటాయని తెలిపే పవిత్ర కథను విందాం. అనగనగా రామాపురం అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో గత ఐదేళ్లుగా అసలు వర్షాలే పడటం లేదు. ఆ ఊరి పెద్ద ఆయన రామయ్యకు ఇది చాలా బాధ కలిగిస్తుంది. అతడికి రాత్రిపూట నిద్ర కరువైంది. ఊరి ప్రజల కష్టాలు పాలవటం అతన్ని కలిచివేస్తున్నవి. ఒకనాడు వర్షాకాలంలో అతడికి ఒక కల వచ్చింది. కలలో వెంకటేశ్వర స్వామి కనబడ్డాడు. కనబడి రామయ్యతో, మీ ఊరి ప్రజలంతా కలిసి నాకు పాలతో అభిషేకం చేస్తే మీ ఊరికి తిరిగి వర్షాలు వచ్చేలా చూస్తాను అని అభయమిచ్చాడు స్వామి. రామయ్య ఎంతో సంతోషించాడు. మరునాడు తమ ఊరి ప్రజలందరినీ సమావేశపరిచి తనకు వచ్చిన కలను వివరించాడు. అందరూ ఆ కల నిజమవుతుందన్నారు. స్వామికి పాలాభిషేకం చేసి తీరాల్సిందే అన్నారు. గుడి పూజారి విషే అభిషేక బాధ్యత తీసుకున్నాడు. ఇక ఈ శనివారం రోజున గుడి ముందు ఒక డ్రమ్ము పెడతాను. ఊరిలో ఉన్న ప్రతి కుటుంబము తన వంతుగా గ్లాసుడు పాలు అందులో పొయ్యాలి అని రామయ్య అందరికీ చెప్పాడు. అందరూ అలాగే చేస్తాము సరేనన్నారు. ఇక శనివారం వచ్చింది. గుడి ముందు రామ ప్రజలందరూ కూడా గ్లాసులు తీసుకొని వచ్చారు. మొట్టమొదటిగా రామయ్య డ్రమ్ములోనికి పాలు పోశాడు. ఆ తర్వాత వాడైన సీనయ్యకు ఒక ఆలోచన వచ్చింది. గుళ్ళో వాళ్ళంతా కూడా పాలు పోస్తారు, నేనొక్కడిని కనుక ఊరికే నీళ్లు పోస్తే ఎవరు చూడొస్తారు అని పాలల్లో నీళ్లు పోస్తే గ్లాసుడు నీళ్లు ఏ పాటివి అనుకున్నాడు సీనయ్య. అలా అనుకొని అతను గ్లాసుతో నీళ్లు తీసుకొచ్చి డ్రమ్ములోకి పాల బదులు నీళ్లు పోసి ఊరుకున్నాడు. ఇంతేమిటి అంటే వీరిలో అందరూ కూడా సీనయ్య మాదిరే ఆలోచించారు. ప్రతి ఒక్కరు గ్లాసు నీటిలో డ్రమ్ములో పోశారు.
చివరికి చూస్తే డ్రమ్లో పాలు బదులు నీళ్లే ఉన్నాయి. ఇది చూసి రామయ్య చాలా ఆశ్చర్యపోయారు. ఊరి ప్రజలందరూ సిగ్గుతో తల వంచుకున్నారు. ఇక ఆ రోజు రాత్రి రామయ్య కలలో మళ్ళీ వెంకటేశ్వర స్వామి కనబడ్డాడు. చూసావా రామయ్య, నీ ఊరి ప్రజలు ఎలాంటి వారో. ధర్మం లేని ఊళ్ళో వర్షాలు పడవు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ప్రయత్నించి నీ ఊరి ప్రజలకు పిసినారితనానికి దూరం చేయి. అప్పుడు మీ ఊరు మళ్ళీ సస్యశ్యామలమవుతుందని చెప్పారు. మరునాడు ఉదయం నిద్రలేచిన వెంటనే రామయ్య ఊరి ప్రజలపై వైఖరిని మార్చేందుకు కంకణం కట్టుకున్నాడు. అతడి కృషి ఫలితంగా త్వరలో ఊరి వాళ్ళలో మార్పు వచ్చింది. నీతి నిజాయితీలు పెరిగాయి. మరి దాని ఫలితము ఏమో కానీ రామాపురంలో మళ్ళీ వర్షాలు మొదలయ్యాయి. వెంకటేశ్వర స్వామిని అనుగ్రహంతో ఊరు తిరిగి పాడి పంటలతో తులతూగింది. కాబట్టి ఎప్పుడైనా సరే ధర్మం ఉన్న చోట సకల సంపదలు ఉంటాయని నీతిని కథ ద్వారా గ్రహించాలి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక విషయంలోనికి వస్తే జీలకర్ర అంటే చాలా శక్తివంతమైన పదార్థం. జీలకర్రతో ఈ పరిహారం చేస్తే ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఫలితం అనేది కనిపిస్తుంది. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, మీకు మార్పు అనేది తెలుస్తుంది. మీరు ఉల్లాసంగా మారినట్టు, మంచిగా మారినట్టు అనిపిస్తుంది. నెమ్మదిగా చేసే పనుల్లో పైకి వస్తారు, కుబేరుల్లాగా మారిపోతారు. చాలామంది ఇళ్లలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఏదో ఒకటిగా బాధపడుతూనే ఉంటారు. మీకు ఏ సమస్యలు ఉన్నా సరే శనివారం రోజు ఒక స్పూన్ జీలకర్రను తీసుకోండి. తీసుకొని ఒక చిన్న పేపర్లో ఈ జీలకర్రను వేయండి. ఈ జీలకర్రతో పాటు కొంచెం కర్పూరాన్ని కూడా పేపర్లో వేసి చిన్న పొట్లంలాగా కట్టేయండి. తర్వాత ఈ పొట్లాన్ని మీ తల చుట్టూ మీరే ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపత అపసవ్య దిశలో తిప్పండి. ఎవరికి సమస్య ఉంటే వారి ఈ పరిహారాన్ని చేసుకోండి. జీలకర్ర పొట్లాన్ని మీ చుట్టూ తిప్పిన తర్వాత పొట్లాన్ని తీసుకొని మీ ఇంటి బయట వాకిట్లో కానీ, పెరట్లో కానీ, పూల మొక్కల దగ్గర కానీ పెట్టి చక్కగా కాల్చివేయండి. అంటే ఆ పొట్లం మొత్తం కాలిపోవాలి, బూడిద అయిపోవాలి. మీరు దగ్గర ఉండి అది కాలేదాకా చూసుకోండి. పూర్తిగా కాలిన తర్వాత ఆ బూడిదపై కొన్ని నీళ్లు పోసేయండి చాలు. ఇలా శనివారం రోజు శని జీలకర్రతో ఈ పరిహారం చేస్తే చాలు, మీకుండే దరిద్రాలు, కష్టాలు, బాధలు, సమస్యలన్నీ పోతాయి. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. కనుక మీరు శనివారం రోజు జీలకర్రతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. రేపు శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు రాత్రి పచ్చ కర్పూరంతో ఈ పరిహారం చేస్తే చాలు, మరునాటికి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. అపర కుబేరులుగా మారిపోతారు.
అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం తప్పకుండా మారుతుంది. మీ దరిద్ర బాధలన్నీ కూడా విముక్తి కలుగుతుంది. ఎందుకంటే పచ్చ కర్పూరం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టం. మన కష్టాలను తొలగించే శక్తి పచ్చ కర్పూరానికి ఉంటుంది. ఈ రోజుల్లో అంతా కల్తీ అయిపోయింది. పచ్చ కర్పూరం కూడా కల్తీ అమ్ముతున్నారు. స్వచ్ఛమైన పచ్చ కర్పూరం ఎలా ఉంటుందంటే తెల్లగా ఉండదు, గాజు బిళ్ళలాగా ఉంటుంది. ఇలాంటి స్వచ్ఛమైన కర్పూరాన్ని నలిపి పొడి చేసి కుంకుమలో కలిపి ఆ కుంకుమలో ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం ఎల్లవేళలా మీ మీద ఉంటుంది. పిల్లలు లేని వారు శనివారం రోజు పచ్చకర్పూరాన్ని పాలల్లో కలిపి ఆ పాలను తాగితే తొందరలోనే పిల్లలు పుడతారు. పచ్చకర్పూరాన్ని సహజంగా తీపి పదార్థాల్లో వేస్తూ ఉంటారు. లడ్డు, చక్కెర పొంగలి, పరమాన్నం ఇలా ప్రసాదాలలో కూడా పచ్చకర్పూరం వేస్తారు. ఇలా పచ్చకర్పూరం వేసిన తీపి పదార్థాలను శనివారం రోజు స్వామివారికి ప్రసాదంగా పెట్టి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు తిన్న మర్చిపెట్టిన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరగాలని కోరుకునేవారు పచ్చకర్పూరం కలిపిన మధుర పదార్థం నివేదన చేస్తే ఇంట్లో తొందరగా శుభకార్యాలు జరుగుతాయి. పచ్చకర్పూరంతో హోమం చేస్తే అత్యద్భుత ఫలితాలు వస్తాయి. ఇలా పచ్చకర్పూరం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అయితే ఈ పచ్చకర్పూరం శనివారం రోజున రాత్రి సమయంలో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, తెల్లవారేసరికి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందని పెద్దలు చెప్తున్నారు. మరి ఈ శనివారం రోజు రాత్రి కర్పూరంతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శనివారం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టమైన రోజు. అందులోనూ రేపు వచ్చే శనివారం మరింత విశేషమైనది. లక్ష్మీదేవి అనగా ధనం ఇందు ఇంట్లో నిలబడాలని కోరుకునేవారు ఈ శనివారం రోజు రాత్రి సమయంలో అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. ఏమీ లేదు, చిన్న ప్లాస్టిక్ డబ్బాని తీసుకోండి, లేదా కుంకుమ భరణ ఖాళీది ఉంటే అది కూడా తీసుకోండి. దానిలో కొంచెం పచ్చకర్పూరం వేయండి. ఆ తర్వాత కొంచెం కుంకుమ కూడా భరణిలో వేయండి. కుంకుమ పువ్వు చాలా కాస్ట్లీ, అందరికీ దొరకదు కనుక మీ దగ్గర ఉంటే కుంకుమ పువ్వును వేయండి, లేదంటే మూడు యాలక్కాయలను వేయండి. ఇలా కుంకుమ భరణిలో పచ్చ కర్పూరము, కుంకుమ లేదా యాలకులు వేసి ఒకసారి ఆ భరణి అంతా కూడా ఇల్లంతా తిప్పండి. ఇక మూత పెట్టకుండా తిప్పండి. అలా తిప్పేటప్పుడు మా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ, ధన సమస్యలు, చెడు అంతా పోవాలి, లక్ష్మీదేవి మా ఇంటికి వచ్చి మాకు సకల ఐశ్వర్యాలను ఇవ్వాలి, ధనానికి లోటు రాకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకోండి. బాత్రూమ్ తప్ప మిగతా అన్ని గదుల్లో తిప్పండి. ఆ తర్వాత ఈ కుంకుమ భరణి మీద మూత పెట్టేసి ఆ భరణిను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో బీరువాలో ధనం దాచుకునే చోట పెట్టండి. ఇలా పెట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. విపరీతంగా ధనలాభం కలుగుతుంది, కష్టాలన్నీ పోతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేసిన ఒక్క రోజులోనే మీ ఇంట్లో ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. లక్ష్మీదేవి కల వస్తుంది, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక మీరు కూడా శనివారం రోజు పచ్చ కర్పూరంతో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి.
శనివారం రోజు రా రావి ఆకు మీద అగ్గిపుల్లతో మనం చెప్పుకోబోయే విధానంగా రాసి అక్కడ పెట్టుకుంటే ఇరవై నాలుగు గంటల్లో శుభవార్త వింటారని పండితులు చెప్తున్నారు. మరి రావి ఆకు మీద అగ్గిపుల్లతో ఏం చేయాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఈ విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు శాస్త్రాల్లో ప ప్రత్యేకమైన శక్తులు కలిగిన కొన్ని ఆకుల గురించి చెప్పారు. ఆ ఆకులతో ప్రత్యేక పరిహారాలు చేస్తే తొందరగా మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాంటి శక్తివంతమైన ఆకులలో రావి ఆకు ఒకటి. చాలామంది తీవ్రమైన ఆర్థిక సమస్యల వలన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎంత కష్టపడినా సరే చేతిలో ధనం నిలబడదు. ఎప్పుడు ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది. నమ్మిన వారే మోసం చేస్తారు. తెలిసిన వారికి డబ్బులు అప్పుగా ఇచ్చి మోసపోయిన వారు, అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రాబట్టాలి అనుకునేవారు, అప్పులను తీర్చుకునే శక్తి కావాలి అని కోరుకునేవారు, ఇతర ధన సమస్యలు ఉన్నవాళ్ళు శనివారం రోజు చక్కగా రావి ఆకుతో ఒక పరిహారం పాటిస్తే మీ సమస్యకు ఒక రోజులోనే పరిష్కారం తెలుస్తుందని, ఇరవై నాలుగు గంటల్లో శుభవార్త వింటారని పండితులు అంటున్నారు. మరి ఆ రావి ఆకు పరిహారం ఎలా చేయాలో చూద్దాం. ముఖ్యంగా తీవ్రమైన ఆర్థిక బాధలు ఉన్నవారు, డబ్బు విషయంలో ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేయవచ్చు. కానీ భక్తి శ్రద్ధలు చాలా ప్రధానం. నమ్మకంతో ఈ పరిహారం చేయండి, ఖచ్చితమైన లాభాన్ని పొందుతారు. శనివారం రోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో, అంటే శని హోరలో ఈ పరిహారం చేశారంటే అద్భుతమైన ఫలితం చూస్తారు. మరి ఏం చేయాలి అంటే శనివారం కొంచెం త్వరగానే నిద్రలేచి స్నానం చేసుకొని దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి రావి చెట్టుకు నమస్కారం చేసుకొని ఒక రావి ఆకును చెట్టు నుండి కోసి ఇంటికి తెచ్చుకోండి. ఈ ఆకును శుభ్రంగా నీటితో కడగండి. ఆ తర్వాత కొంచెం కుంకుమను తీసుకొని దానిలో కొంచెం పచ్చకర్పూరం, నిమ్మరసం కలిపి ఈ మిశ్రమంతో రావి ఆకు మీద అగ్గిపుల్ల సహాయంతో స్వస్తికి రాయండి. అలా స్వస్తికను రాసేటప్పుడు మీరు ఏ సంకల్పంతో ఈ పరిహారం చేస్తున్నారో ఆ సంకల్పాన్ని మనసులో చెప్పుకోండి. అంటే శత్రువులు ఉన్నవారు శత్రువులు తొలగిపోవాలని, నరదిష్టి ఉన్నవారు నరదిష్టి తొలగిపోవాలని, లేదా ధన సమస్యలు ఉన్నవాళ్ళు ఆ ధన సమస్యలు తొలగిపోవాలని, అప్పులున్న వాళ్ళు ఆ అప్పులు తీరిపోవాలని, అప్పులు రావలసిన వారు అప్పులు తిరిగి రావాలని, ఇలా ఏ సంకల్పంతోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా మీ సంకల్పం చెప్పుకుంటూ స్వస్తి గుర్తును రాసిన తర్వాత ఆ రావి ఆకును పూజ గదిలో పెట్టి ధూపం దీపాలు చూపించండి. ఆ తర్వాత ఈ రావి ఆకును తీసి ఒక చిన్న కవర్లో పెట్టి ఇంట్లో హాల్లో ఎవరికి కనబడని చోట పెట్టి వదిలేయండి. ఇలా చేసిన ఇరవై నాలుగు గంటల్లో మీకు ఏదో ఒక శుభవార్తనైతే వింటారు. ఇలా పెట్టిన రావి ఆకు ప్రతి శనివారం ధూప దీపాలను చూపిస్తూ ఉండండి చాలు. ఒక సంవత్సరం వరకు ఆ ఆకునే అలా వదిలివేయండి. ఆ రావి ఆకే మీకు లెక్కలేనంత అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు కూడా శనివారం రోజు ఈ పరిహారం ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు శనివారం రోజు పచ్చకర్పూరంతో అమ్మవారి కుంకుమ పసుపు ఇట్లా చేయండి. అలాగే కుంకుమ భరణితో, అలాగే రావి ఆకుతో ఇలా చేయండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.